August ఏడు కృపాసహిత ఆహ్వానం. మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. మనము నిశ్చలముగా పట్టుకుందము. ఒకరినొకరు పురికొల్ప ఆలోచింతము. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వరకు గల వచనాల్లోని ఈ మూడింతల ఆహ్వానం అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించే మన ధైర్యంపై ఆధారపడి ఉంది. ఈ ధైర్యం, ఈ భావ వ్యక్తీకరణ స్వాతంత్రం రక్షకుని ముగించబడిన కార్యంపై ఆధారపడి ఉంది. ప్రాయశ్చిత్త దినాన బల్యర్పణ తాలూకు రక్తం ఉంటే తప్ప ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశింపలేకపోయేవాడు. కానీ దేవుని సన్నిధానంలోకి మన ప్రవేశమైతే ఓ జంతువు రక్తం కారణంగా కాదు గాని క్రీస్తు కార్చిన రక్తం కారణంగానే. దేవుని సన్నిధానంలోకి చేరడానికి తెరిచి ఉన్న ఈ మార్గం కొత్తది. ఇది అంతకంతకు పాతదైపోయి అంతరించడానికి సిద్ధంగా ఉన్న పాత నిబంధనలో భాగం కానిది. హెబ్రీ పత్రిక ఎనిమిది పదమూడు. ఇది సజీవమైనది, ఎందుకంటే క్రీస్తు మన కొరకు విజ్ఞాపన చేయడానికి ఎల్లప్పుడూ జీవిస్తూ ఉన్నాడు గనుక. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. క్రీస్తు ఆ సజీవ నూతన మార్గం. దేవుని ఇల్లంతటిపై మన ప్రధాన యాజకుడైన ఆయన ద్వారా మనం దేవుని వద్దకు వస్తాం. శిలువపై ఆయన దేహం చీల్చబడినప్పుడు మరియు ఆయన జీవితం బలియాగమైనప్పుడు దేవుడు దేవాలయంలోని తెరను చింపాడు. ఇది నమ్మే వారందరి కోసం ఇప్పుడు తెరిచి ఉన్న నూతన సజీవ మార్గానికి ప్రతీకగా ఉంది. ఈ హామీల ఆధారంగానే మనం ప్రవేశించడానికి ధైర్యం గలవారమై ఉన్నాం. ఎందుకంటే మనకు సజీవ ప్రధాన యాజకుడు ఉన్నాడు. దేవుని సన్నిధానంలో ప్రవేశించడానికి మనకు బహిరంగ ఆహ్వానం ఉంది. పాత నిబంధన కాలపు ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలాన్ని సంవత్సరానికి ఒకసారి దర్శించేవాడు. కానీ మనకైతే దేవుని సన్నిధిలో ప్రతి దినం, ప్రతి క్షణం వసించడానికి ఆహ్వానం ఉంది. ఎంత గొప్ప ఆధిక్యత! లేఖనం ఇలా చెబుతుంది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది.
బైబిల్లో వీటిని చూడండి. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం, తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం, యాకోబు పత్రిక నాలుగు ఎనిమిది. చేయాల్సిన పని. నేడు హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వరకు గల వచనాలను మీ ప్రార్థనగా చేసుకోవడం ద్వారా దాన్ని వైయక్తికం చేసుకోండి. దేవుని ఆహ్వానాన్ని మీ హృదయపూర్వకంగా అంగీకరించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.